Welcome to Shiva Bhakthi Channel. అందరికీ నమస్తే ఫ్రెండ్స్. అరుణాచలం పురాణ కథనం ప్రకారం బ్రహ్మ, విష్ణువుల మధ్య ఎవరు గొప్ప అనే విషయమై కలహం ఏర్పడింది. ఈ కలహాన్ని పరిష్కరించడానికి శివుడు వారి మధ్య అగ్ని స్తంభంగా ఆవిర్భవించాడు. ఆ స్తంభం యొక్క ఆది, అంతం కనుగొనమని బ్రహ్మ, విష్ణువులకు సవాలు విసిరాడు. బ్రహ్మ హంస రూపంలో ఆకాశంలోకి, విష్ణువు వరాహ రూపంలో భూమిలోకి వెళ్లి ఎంత వెతికినా ఆది, అంతం కనుక్కోలేకపోయారు. విష్ణువు తన అశక్తతను అంగీకరించగా, బ్రహ్మ మాత్రం అబద్ధం చెప్పాడు. దీంతో శివుడు ఆగ్రహించి బ్రహ్మను శపించాడు. విష్ణువుకు తనకంటే ఎక్కువ ఆలయాలు ఉంటాయని వరమిచ్చాడు. ఆ తరువాత ఆ అగ్ని స్తంభమే అరుణాచలం కొండగా మారిందని చెబుతారు. ఈ కారణంగా అరుణాచలం అగ్ని తత్వానికి ప్రతీకగా నిలుస్తుంది. అరుణాచలం పుణ్యక్షేత్రం, అగ్నిక్షేత్రం. అరుణాచలం దక్షిణ భారతదేశంలోని పంచభూత క్షేత్రాలలో ఒకటి. ఇది అగ్ని తత్వానికి ప్రతీకగా నిలుస్తుంది. క్షేత్రం యొక్క విశిష్టత: కాశీలో మరణిస్తే, చిదంబరాన్ని దర్శిస్తే, తిరువారూరులో జన్మిస్తే మోక్షం లభిస్తుంది అని చెబుతారు. అయితే కేవలం అరుణాచలం అని స్మరించినా చాలు మోక్షం లభిస్తుందని నమ్ముతారు. అరుణాచలం అంటే ఎర్రని కొండ అని అర్థం. ఈ క్షేత్రాన్ని చాలామంది ఆధ్యాత్మిక గురువులు, సిద్ధ పురుషులు సందర్శించి ఇక్కడ తపస్సు చేశారు. అరుణాచలం ప్రదక్షిణ, గిరి ప్రదక్షిణ విశిష్టత. అరుణాచలంలో గిరి ప్రదక్షిణ అనేది అత్యంత ముఖ్యమైన, పవిత్రమైన ఆచారం. ఇక్కడ దేవుడు ఆలయంలో కాకుండా కొండే దేవుడిగా పూజించబడతాడు. ప్రాముఖ్యత: అరుణాచలం గిరి ప్రదక్షిణ చేయడం వల్ల వంద అశ్వమేధ యాగాలు చేసిన ఫలితం లభిస్తుందని పురాణాలు చెబుతున్నాయి. ఈ ప్రదక్షిణ ద్వారా శరీరానికి, మనసుకు స్వస్థత లభిస్తుందని నమ్మకం. మార్గం: గిరి ప్రదక్షిణ మార్గం సుమారు పద్నాలుగు కిలోమీటర్లు ఉంటుంది. ఈ మార్గంలో ఎనిమిది దిక్కులలో ఎనిమిది లింగాలు, అష్టలింగాలు ఉంటాయి. వాటిని ఇంద్రుడు, అగ్నిదేవుడు, యముడు వంటి దేవతలు ప్రతిష్ఠించారని చెబుతారు. ఈ ప్రదక్షిణ సమయంలో ఆ లింగాలను దర్శించుకుంటూ ముందుకు వెళ్తారు. నియమాలు: గిరి ప్రదక్షిణ పాదచారులై చేయాలి. పగలు, రాత్రి అనే తేడా లేకుండా భక్తులు ఎల్లప్పుడూ ప్రదక్షిణ చేస్తూ ఉంటారు. ముఖ్యంగా పౌర్ణమి రోజున లక్షలాది మంది భక్తులు ఈ ప్రదక్షిణలో పాల్గొంటారు. మరొక్క వీడియోతో మళ్లీ కలుద్దాం. నమస్తే.